హలో అండి, నమస్తే, welcome back to Navvik world. ఈరోజు రెసిపీ వచ్చేసి చిన్న వెల్లుల్లి జీడిపప్పు ఉంటే చాలు, ఈ పచ్చడి మనం ఇంట్లో ఎప్పుడైనా ప్రిపేర్ చేసుకోవచ్చు, అది సీజన్స్తో పని లేకుండా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలో ఆవాలు మెంతులు వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఇలా వేయించుకున్న వాటితో పాటు కొంచెం జీలకర్ర, కొన్ని చిన్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా పొట్టు తీసి పెట్టుకున్న చిన్న వెల్లుల్లిపాయలను లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా జీడిపప్పును కూడా వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో తాలింపు గింజలు, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసి వేయించి పక్కన పెట్టుకోవాలి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో వేయించిన జీడిపప్పు, వేయించిన చిన్న వెల్లుల్లిపాయలను కూడా వేసుకోవాలి. ఆ తర్వాత ఒక గ్లాస్ తీసుకొని త్రీ బై ఫోర్త్ ఉప్పు, రెండు గ్లాసులు కారము, ముందుగా వేసి పెట్టుకున్న మెంతి ఆవపిండి వేసుకోవాలి. ఆ తర్వాత చింతపండు గుజ్జును కూడా వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న తాలింపును కూడా వేసుకోవాలి. ఇప్పుడు అన్నీ కలిసేటట్టు దీన్ని కలుపుకోవాలి. వన్ డే తర్వాత దీన్ని ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనకు కావాల్సిన జీడిపప్పు చిన్న వెల్లుల్లిపాయ పచ్చడి అయితే రెడీ అయింది. మీలో ఎవరికైనా ఈ వీడియో నచ్చితే please like, share, subscribe to Navvik world. Thank you for watching.